హాయ్, హలో, నమస్తే. నేను మీ Kittu. Welcome to hundred T V. మనం చూసుకుంటే గోల్డ్ రేట్లు ధరలు చాలా తగ్గడం జరిగాయి. సో ఇది తగ్గిన ధరలు నిలకడగా ఉంటాయా లేక పెరుగుతాయా మళ్ళీ తగ్గుతాయా అనే విషయాల గురించి మనతో మాట్లాడేందుకు సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేది. నమస్తే మహేష్ గారు.
నమస్తే.
ఈ గోల్డ్ రేట్ అయితే ఇప్పుడు కొంచెం తగ్గింది అని అంటున్నారు. ఈ రేట్లు తగ్గడం ఇలాగే నిలకడగా ఉంటుందా లేకపోతే ఇంకా పెరుగుతుందా, ఏంటి మ్యాటర్ మహేష్ గారు?
మొన్న బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు పార్లమెంట్లో దిగుమతి చేసుకునే బంగారం మీద ట్యాక్స్ వే ఆఫ్ చేశారు. అందువల్ల ఆ దిగుమతి చేసుకునే బంగారం మీద ట్యాక్స్ లేదు కాబట్టి ఇప్పుడు మనకి ఇప్పుడు దుబాయ్ నుంచి అక్కడి నుంచి ఇట్లా బంగారం తెచ్చుకోవడం అనేది వినే ఉంటారు మీరు. అట్లా వాటి మీద ట్యాక్స్ అనేది లేకపోవటం వల్ల, నామినల్ ఉండటం వల్ల అది మీకు బంగారం ధర ఆటోమేటిక్గా ఇక్కడ తగ్గుతుంది. బంగారాన్ని ఎక్కువ ఆభరణాలుగా ఎక్కువ వాడేది ఇండియాలో మిగతా దేశాల మీద పోల్చుకుంటే. అందుకని ఇక్కడ మనకి మీకు ఎప్పుడైతే బంగారం ఫ్లో ఎక్కువ అవుతుందో ఆటోమేటిక్గా రేటు తగ్గుతుంది. ప్రస్తుతం ఆ ఫ్లక్చుయేషన్ అని కాదు, ప్రస్తుతం ఆ పరిస్థితుల్లో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఆటోమేటిక్గా తర్వాత ట్యాక్సెస్ ఎత్తివేయటం వల్ల ఈ బంగారం రేటు అనేది తగ్గింది ఇప్పుడు. ఎందుకు అంటే ఏదైనా గూడ్స్ ఫ్లో ఎక్కువైతే ఆటోమేటిక్గా మీకు తగ్గుతుంది రేటు, డిమాండ్ అండ్ సప్లై మీకు సూత్రం బట్టి. ఇప్పుడు కానీ ఇది కాన్స్టెంట్గా ఉంటుందా ఉండదా అనేది ఇప్పుడు సమస్య. కాన్స్టెంట్గా అయితే ఈ తగ్గిన ధర అయితే ఉండదు, బంగారం రేటు పెరగటం అనేది పెరుగుతుంది. ఇది ఒక నెల ఉండొచ్చు మా అయితే అంత, దాని తర్వాత యాజ్ యూజువల్గా బంగారం ధర పెరుగుతుంది కానీ తగ్గేది ఉండదు. కారణం ఏంటంటే ఆభరణాలుగానే కాకుండా ఇండియాలోనే ఆభరణాలకి ఎక్కువ వాడతారు మిగతా దేశాల మీద. కానీ ప్రపంచ దేశాలన్నీ బంగారాన్ని ఎలక్ట్రానిక్ గూడ్స్, కంప్యూటర్ చిప్స్ ఇవి తయారు చేసేదానికి కూడా వాడతారు బంగారాన్ని. అందువల్ల బంగారానికి ఎప్పుడు డిమాండ్ అనేది ఎప్పుడు ఉంటుంది, అందరికీ అవి అవసరం కాబట్టి ఎలక్ట్రానిక్ గూడ్స్ తయారు చేయటంలోనూ వాడతారు. కానీ అందుకని ఇప్పుడు బంగారం అనేది టెంపరీ దీని వరకు తగ్గింది, కానీ అది ఎట్లాగో ఇది నిలకడ ఉండదు, అంతకన్నా తగ్గేది ఉండదు, పెరుగుతుంది అది. కాకపోతే ఇది టెంపరీ. ఫ్యూచర్లో బంగారం పెరుగుదల అనేది ఎప్పటికీ ఉంటుంది, గ్రాడ్యువల్గా ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది బంగారం, తగ్గే సమస్య అయితే ఉండదు. ప్రస్తుతం దీ ఈ పరిస్థితి వల్ల కొంచెం తగ్గినాయి బంగారం ధరలు, ఫ్లో అవటం వల్ల. ఇండియాకి మనకి ఆభరణాలు ఎక్కువ వాడతాం కాబట్టి దాని ద్వారా ఇది తగ్గింది ప్రస్తుతం. మీకు ఇంకా ఫ్యూచర్లో చూసుకుంటే బంగారం ధర ఎప్పుడైనా పడిపోవాలి, తగ్గుతుంది అనుకుంటే మనకి ఎక్కడైనా బంగారపు నిల్వలు ఉంటాయి చూసారా, అవి ఏవైనా మైన్స్ మనకి అవి దొరికితే తప్ప బంగారం ధర తగ్గటం అనేది ఉండదు. అవి తగ్గాలి అంటే ఆ మైన్స్ అనేది బయటపడాలి. ఆ మైన్స్ని మళ్ళీ మనం దాన్ని ప్యూరిటీ తీసుకొని బంగారం మైన్ తోపి మళ్ళీ దాన్ని బంగారం అక్కడి నుంచి తీయాలి అంటే దానికయ్యే ప్రాసెస్కి అయ్యే ఖర్చు మనకి బంగారం రేటు కంటే మళ్ళీ తక్కువ అవ్వాలి. కానీ అంతే రేటు కనుక పడిందంటే మళ్ళీ ఉపయోగం లేని పని అది. ఒకవేళ నిల్వలు ఏమన్నా బయటపడి దాన్ని ప్రాసెస్ చేసుకొని తీసుకోవాలన్నా ఈ రేటుకి అది కాంపెన్సేట్ అయ్యి ఉండాలి, లేదంటే తక్కువే ఉండాలి. కానీ ఎక్కువే ఉందనుకోండి.